ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఒబిసిటీ ఉన్నవారికి Passion Fruit దొరికినప్పుడు తీసుకోవటం వల్ల మూడు ప్రధానమైన లాభాలు వస్తున్నాయని సైంటిఫిక్గా రుజువైంది. ఒకటి, లివర్లో కొంచెం తేడాలు వచ్చినప్పుడు ఎస్జిఓటి ఎస్జిపిటి పెరుగుతుంది. దాన్ని తగ్గించడానికి ఒబిసిటీ వారికి Passion Fruit బాగా ఉపయోగపడుతుంది. అది ఎలాగో తెలుసుకుందాం. రెండోది, బ్లడ్ వెజల్స్లో ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి, బ్లడ్ వెజల్స్ని బాగా డైలేట్ చేయటానికి, రక్తనాళాలు హెల్దీగా మార్చడానికి Passion Fruit ఉపయోగపడుతుంది. మూడవది, ఒబిసిటీ వారికి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది డెవలప్ అయి షుగర్ వచ్చే అవకాశం ఎయిటీ పర్సెంట్ పెరుగుతుంది. ఆ ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించి ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచడానికి Passion Fruit ఉపయోగపడుతుంది. మరి ఇలాంటి మూడు రకాల ఫలితాలు ఫ్యాషన్ ఫ్రూట్ని ఒబిసిటీ ఉన్నవారు పొందటానికి ఎంత వాడుకోవాలి, ఎప్పుడు దొరుకుతుంది, Passion Fruit వాడటం వల్ల ఇలాంటి ఫలితాలు అసలు ఎందుకు వస్తున్నాయి, ఇవన్నీ సైంటిఫిక్గా రుజువైన విషయాల్ని మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ విషయాలు తెలుసుకునే ముందు అసలు ఫ్యాషన్ ఫ్రూట్ను కూడా పందిరి పైన క్రీపర్ లాగా కూడా ఎక్కిస్తుంటారు. చక్క ఇప్పుడు ద్రాక్షకాయల గుత్తులు ఎలా కిందకి వేలాడుతుంటాయో అట్లా ఫ్యాషన్ ఫ్రూట్స్ గుండ్రంగా బాల్స్ లాగా కిందకి వేలాడుతూ ఉంటాయి. మన ఆశ్రమంలో కూడా మనం వేసాం ఫ్యాషన్ ఫ్రూట్స్ క్రీపర్ లాగా వేస్తే కాసాయి. ఈ మధ్య అక్కడేవో నిర్మాణాలు రావటం వల్ల వాటిని మళ్ళీ తీసేయాల్సి వచ్చింది. చక్కగా అందరూ చూసి అసలు ఎంత ముచ్చటగానే ఫ్యాషన్ ఫ్రూట్స్ అట్లా వేలాడుతుంటే ఏం పళ్ళు ఏం ఏం పళ్ళు ఇవి తినొచ్చా అని అడిగేవారు అనమాట. చూడటానికి అందంగా ఆకర్షణీయంగా ఉండే Passion Fruit ఇప్పుడు సీజనల్గా బాగా ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ ఆ ప్రాంతాల్లో మనకు బాగా పండుతాయి. మరి ఇతర రోజుల్లో ఫ్యాషన్ ఫ్రూట్ని మనం కాస్త దాని పల్ప్ మార్కెట్లో అమ్ముతున్నారు, ఎక్స్ట్రాక్ట్ తీసి దాన్ని కొనుక్కుని వాడుకోవటం వల్ల కూడా Passion Fruit ఫలితాలు ఒబిసిటీ ఉన్న వారికి అద్భుతంగా ఉంటాయన్నమాట. అలాంటివి తెలుసుకునే ముందు అసలు ఫ్యాషన్ ఫ్రూట్లో ఏ పోషకాలు, స్థూల మరియు సూక్ష్మ పోషకాలు ఉన్నాయో ఒకసారి ఆలోచిద్దాం. వంద గ్రాముల Passion Fruit తీసుకుంటే డెబ్భై మూడు గ్రాములు నీటి శాతమే ఉంటుంది. అందులో శక్తి తొంభై ఏడు కిలో క్యాలరీలు, పిండి పదార్థాలు ఇరవై మూడు గ్రాములు, మాంసకృతులు టూ పాయింట్ టూ గ్రామ్స్, కొవ్వులు పాయింట్ సెవెన్ గ్రాములు, ఫైబర్ పదిన్నర గ్రాములు. ఫైబర్ చాలా ఎక్కువ ఉంది ఫ్యాషన్ ఫ్రూట్లో. Iron one point six milligrams, vitamin C ముప్పై మిల్లీగ్రాములు, బీటా కెరోటిన్ ఏడు వందల నలభై మూడు మైక్రోగ్రాములు. ఈ ఫ్యాషన్ ఫ్రూట్లో అన్ని ఫ్రూట్స్ వలె కాకుండా కొంచెం ఎక్కువ శక్తి కూడా బాగుంది. కానీ ఫ్యాషన్ ఫ్రూట్లో ఉండే ఒక కెమికల్ కాంపౌండ్ పిసాటినాల్ అంటారనమాట. ఇది వంద గ్రాముల ఫ్యాషన్ ఫ్రూట్లో రెండు వందల ఇరవై మిల్లీగ్రాములు ఈ పిసాటినాల్ అనే కెమికల్ కాంపౌండ్ ఉంటుంది. ఈ పిసాటినాల్ అనే కెమికల్ కాంపౌండ్ మన బాడీకి రోజుకు ఒక ఇరవై మిల్లీగ్రాములు అందిన చాలా ఫలితాలు వస్తాయి. ఒబిసిటీ ఉన్న వారికి ముఖ్యంగా బాడీలో మెటబాలిక్ రేటు బాగా పెరిగి కొవ్వు కరగటం, బరువు తగ్గటం, వీళ్ళలో బాగా లివర్లో కానీ ఇతర ఆర్గాన్స్లో బెనిఫిట్స్ బాగా వస్తున్నాయని సైంటిఫిక్గా రుజువైంది. అంటే నైన్ టెన్ గ్రామ్స్ మనం సుమారుగా Passion Fruit దొరికినప్పుడు వాడుకున్న ఈ ట్వంటీ ఎంజీ పిసాటినాల్ అనే కెమికల్ ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది అనమాట. ఈ పరిశోధన Passion Fruit మీద ఒబిసిటీ వారికి ఇట్లా పనికొస్తున్నదని రెండు వేల పదిహేడులో జపాన్ వారు చేశారు. ఎలా చేశారంటే యాభై మంది అసలు ఒబిసిటీ లేని మగవారిని తీసుకున్నారు, యాభై మంది ఒబిసిటీ ఉన్న మగవారిని తీసుకున్నారు. అలాగే మరొక యాభై మంది ఒబిసిటీ లేని ఆడవారిని తీసుకున్నారు, మరొక యాభై మంది ఒబిసిటీతో ఉన్న ఆడవారిని తీసుకున్నారు. ఇట్లా ఒబిసిటీ లేనివారు, ఒబిసిటీ ఉన్నవారు, ఆడ మగ ఇంతంతమందిని తీసుకుని రోజు Passion Fruit ని ఒక టెన్ గ్రామ్స్ వరకు వాళ్ళకి ఎనిమిది వారాల పాటు అందించారనమాట, తినిపించారు. ఇలా తినిపించటం ద్వారా వీళ్ళలో ఏం మార్పులు వచ్చినాయి, బాడీలో మెటబాలిక్ రేటు బాగా పెరిగి వెయిట్ తగ్గటం అనేది జరగటం ద్వారా insulin resistance, type two diabetes పెద్దలకు రావటానికి కారణమై ఇన్సులిన్ రెసిస్టెన్స్, ఒబీసిటీ ఎక్కువ ఉన్న యాభై మంది మగవారిని తీసుకున్నప్పుడు వాళ్ళల్లో ఇరవై ఒక్క పర్సెంట్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గిందట. ఒబీసిటీ ఉన్న ఆడవారిలో తీసుకుంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ పద్దెనిమిది పర్సెంట్ తగ్గింది. అదే ఐడియల్ వెయిట్ ఉండి నార్మల్గా ఉన్న మగవారు ఆడవారు ఉన్నారే, వాళ్ళకి ఏమీ చేంజ్ కనపడలా. ఎక్కువ ఉన్న వారికే ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుంది కదా, వాళ్ళకి అది తగ్గింది. ఇలా రుజువైంది. ఇక రెండో విషయం తీసుకుంటే ఒబిసిటీ వచ్చిన వారిలో ఫ్యాటీ లివర్ ఎక్కువ ఉంటుంది. ఈ ఫ్యాటీ లివర్ వల్ల ఎస్జిపిటి, ఎస్జిఓటీలు ఇట్లాంటివి పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఈ లివర్ డీటాక్సిఫికేషన్ ప్రక్రియ బాగా జరగడంతో పాటు ఎస్జిపిటి, ఎస్జిఓటీ ఎంత తగ్గాయంటే ఒబిసిటీ ఉన్న యాభై మందిలో ఇరవై ఎనిమిది పర్సెంట్ ఎస్జిపిటి, ఎస్జిఓటీ వీళ్ళకి తగ్గటం జరిగింది. ఒబిసిటీ ఉన్న ఆడవారిలో ఇరవై ఒక్క పర్సెంట్ ఈ ఎస్జిపిటి, ఎస్జిఓటీ తగ్గటం అనేది జరిగింది. అదే ఐడియల్ వెయిట్లో ఉన్న ఆడ మగకి ఏమీ చేంజెస్ లేవు, వీళ్ళకి అక్కడ నార్మల్గా ఉంటాయి కాబట్టి రిజల్ట్స్ ఏమీ లేవు అనమాట. ఇక మూడోది బ్లడ్ వెజల్స్లో వచ్చిన మార్పు, రక్తనాళాలు వ్యాకోచం చెందటం, రక్తనాళాల లోపల పొర ఇన్ఫ్లమేషన్ లేకుండా హెల్దీగా ఉండటం వల్ల బెనిఫిట్స్ వీళ్ళకి రావటం జరిగింది అంటున్నారు. ఈ బ్లడ్ వెజల్స్ వ్యాకోచం చెందటం అంటే బీపీ తగ్గటం కానీ, గుండె జబ్బులు రాకుండా, ఇట్లా బ్రెయిన్కి వెళ్ళే కెరోటిడ్ ఆర్టరీస్ కూడా బాగా డైలేట్ అయ్యి బ్లడ్ వెజల్స్లో బాగా ఫ్లో పెరిగింది బ్రెయిన్కి అనేది కూడా సైంటిఫిక్గా రుజువు చేశారు. ఈ బ్లడ్ వెజల్స్లో మార్పులు అనేవి యాభై మంది ఒబిసిటీ ఉన్న వారిని ఈ Passion Fruit తినిపిస్తే థర్టీ పర్సెంట్ బ్లడ్ వెజల్స్లో డైలేట్ అయ్యి ఇన్ఫ్లమేషన్ తగ్గిందట వీళ్ళకి. ఆడవారికి ఒబిసిటీ ఉన్నవారికి మరి ఇరవై ఎనిమిది పర్సెంట్ బ్లడ్ వెజల్స్ డైలేట్ అవ్వటం, బ్లడ్ వెజల్స్ ఇన్ఫ్లమేషన్ తగ్గటం జరిగిందనమాట.
ఇలాంటి ఫలితాలన్నీ ఈ మూడు Passion Fruit తినటం వల్ల చక్కగా వస్తున్నాయని జపాన్ వారు రుజువు చేశారనమాట. అలాగే వీటితో పాటు బాడీలో ఒబిసిటీ ఉన్న వారికి ఫ్రీ రాడికల్స్ ఎక్కువ విడుదలవుతుంటాయి, ఇన్ఫ్లమేషన్ కారణమవుతుంటాయి, దీర్ఘరోగాల కారణమవుతుంది. ఆ ఫ్రీ రాడికల్స్ కూడా థర్టీన్ పర్సెంట్ Passion Fruit తీసుకున్న ఎనిమిది వారాల్లో ఆ ఫ్రీ రాడికల్స్ కూడా తొలగించబడి బాడీ హాని కలిగించే ఫ్రీ రాడికల్స్ నుంచి ఫ్రీ అయిందని సైంటిఫిక్గా రుజువైందనమాట. కాబట్టి సీజనల్గా దొరికినప్పుడు Passion Fruit మార్కెట్లో ఇప్పుడు అమ్మటం మొదలుపెట్టారు, బెనిఫిట్స్ ఎట్లా ఉండటం వల్ల. లేనప్పుడు దాని ఎక్స్ట్రాక్ట్ మార్కెట్లో దొరుకుతున్నప్పుడు కూడా టెన్ గ్రామ్స్ ఎయిట్ గ్రామ్స్ రోజు వాడిన ఇప్పుడు చెప్పిన మూడు ఫలితాలని మనం ఒబిసిటీ ఉన్నవారు పొందటానికి అవకాశం ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.